చెప్పండి, చెప్పు ఏముంది?
వసంత కొంచెం
చిన్న విషయం అండి.
రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు స్కాముల పార్టీగా, ఫ్యాక్షన్ పార్టీగా, ఆర్థిక నేరస్తుల పార్టీగా ప్రజలు గుర్తించి వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించారు. రాష్ట్రాన్ని, తెలుగు ప్రజానీకాన్ని మొత్తాన్ని నట్టేట ముంచి ఎన్నుపోటు పొడిచి ఎన్నుపోటు ప్రోగ్రామ్స్కి శ్రీకారం చుట్టారు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా. ప్రజలందరూ ఒక మాటలో చెప్పాలంటే తిరస్కరించారు, విమర్శించారు. కానీ ఆ ఫ్యాక్షన్కి అలవాటు పడిన వ్యక్తులు, ఆ దోపిడీకి అలవాటు పడిన వ్యక్తులు రోడ్డు మీదకు వచ్చి ఎన్నుపోటు అని ప్రచారం చేయడం కూడా జరిగింది. ఒకసారి ఆలోచించాలి, తెలుగు ప్రజానికానికి, రైతాంగానికి మరి జీవనాడి, ఆంధ్రులకు జీవనాడి పోలవరాన్ని ప్రక్కన పెట్టారు. అదేవిధంగా ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని పూర్తి స్థాయిగా ధ్వంసం చేశారు. మూడు రాజధానులను మురిపిస్తాము అని చెప్పి ఒక చివరికి ఉన్న రాజధానిలో కూడా అడవి పాలు చేయడం కోసం అడవి పెంచే విధంగా చెట్లు పెంచాడు తప్పితే దాన్ని క్లీన్ చేయడానికే కోట్లాది రూపాయలు అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయింది. వీటన్నిటిని బాగు చేస్తున్నారు. అమరావతిని ఒక సుందర నగరంగా తయారు చేయటం కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకొని సాక్షాత్ ఆ రోజు శంకుస్థాపన చేసిన మోడీ గారే మళ్ళీ వచ్చి పునః ప్రారంభం కూడా చేయటం కూడా జరిగింది. సుమారు ఒక లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి మంచి రాజధానిగా నిర్మించాలనే దాని మీద ఒక తలంపుతోటి ముందుకెళ్తూ ఉన్నారు. అదేవిధంగా పోలవరాన్ని రేపు ఇరవై ఏడు నాటికి, ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి పూర్తిగా పూర్తి చేసి జాతికి అంకితం చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తూ ఉన్నారు. వీటన్నిటిని చూసి ఓర్వలేక ఈరోజు కొత్త వాళ్ళ యొక్క స్కాములు ఒక్కొక్కటి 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 బయటకు వస్తుంటే అటు చిత్తూరు జిల్లా నుండి భూముల స్కామ్ నుండి, ఇటు నెల్లూరు జిల్లా స్కాముల నుండి లిక్కర్ స్కాముల వరకు ఈరోజు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసి దారి మళ్లించిన సంఘటనలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు రావటం, అదేవిధంగా బ్యూరోక్రాట్స్ని కూడా ఏ విధంగా గత ప్రభుత్వం ఉపయోగపెట్టుకొని వాళ్ళతోటి తప్పిదాలు చేయించి వాళ్ళను కూడా ఈరోజు జైలు పాలు చేయటం, ఇవన్నీ చూస్తూ ఉండి వీటన్నిటికీ మరి ఓ మాటలో చెప్పాలంటే ప్రజల యొక్క ఆలోచనలు మార్చాలి, దారి అంటే మనసుని మళ్లించాలి అనే ఒక దుష్ట చతురస్రంగా వాళ్ళందరూ కలిసి పూర్తిగా ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీకి మరి దాని దాన్ని ముందుకు నడిపిస్తున్న అంటే ఎప్పుడు మొదటి నుండి మొదటి నుండి ప్రజలకి అబద్ధాలతోటి అదేవిధంగా ప్రభుత్వ అధికారంతో పత్రిక నడుపుకొని కోట్లాది రూపాయల్ని అర్జించి ఈరోజు సాక్షి పేపర్ కానివ్వండి, అదేవిధంగా సాక్షి ఛానల్ కానివ్వండి, ఈరోజు సాక్షాత్ ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రాంత ప్రజలుగా మీరు కూడా ఆలోచించాలి. ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అమరావతి, అదేవిధంగా దానికి ఆనుకొని ఉన్న మంగళగిరి ఒక బీసీ బేస్డ్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా దానికి ఆనుకొని ఉన్న గుంటూరు కానివ్వండి, అదేవిధంగా పెదకూరపాడు కానివ్వండి, ఈ కాన్స్టిట్యున్సీస్ చూస్తే ముస్లిం మైనార్టీస్ సంబంధించిన బేస్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గాలు, ఒక మైనారిటీ సామాజిక వర్గాలు ఉన్న అత్యధికంగా ఉన్న ప్రాంతాలు కలయికే ఈ అమరావతి. అందరి ప్రజల యొక్క కళ రేపొద్దున దాన్ని అభివృద్ధి చేయాలి. ఐదు కోట్ల మంది ఆంధ్రుల యొక్క ఆలోచన.